హలో, హాయ్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, మన ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క వీక్షకులకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి మన సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను పెట్టే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినందుకు నేను గర్వపడుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి Sukanya Samriddi Yojana. ఈ పథకంలో భాగంగా చాలా అంటే చాలా ఎక్కువ వడ్డీ రేటు కేంద్ర ప్రభుత్వం అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ పథకంలో మనం ఎన్ని రూపాయలు కట్టాలి, ఎంత కట్టినట్టయితే ఎన్ని డబ్బులు వస్తాయి, అదేవిధంగా ఎన్ని సంవత్సరాలకి కట్టాలి అని చెప్పేసి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఈ పథకం గురించి తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా మీరు చూడండి. ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మొదటిసారిగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ రోజు మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. Sukanya Samriddi Yojana scheme. Friends, మనందరికీ తెలిసిన విషయమే, ఆడపిల్ల పుట్టిన ప్రతి ఇంట్లో కూడా పుట్టిన నాటి నుండే మనం వారి పెళ్లి చేసే వయసు వరకు కూడా ఆలోచనలు చేస్తూ ఉంటాము. వారి పెళ్లి కోసము అని చెప్పేసి, పై చదువుల కోసము అని చెప్పేసి ఇప్పటి నుండే మనం డబ్బుని పోగు చేయడం, కూడబెట్టుకుంటూ ఉండడం, ఒక ప్రణాళికాబద్ధంగా మనం జమ చేసుకుంటూ పోతూ ఉంటాం. అలాంటి వారందరికీ కూడా ఈ స్కీమ్ అనేది చాలా బెస్ట్ స్కీమ్. ఈ స్కీమ్లో మీరు ఎన్ని సంవత్సరాల బేబీకి ఈ స్కీమ్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంది, ఈ స్కీమ్ తీసుకోవడానికి ఏమేం అర్హతలు కావాలి, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ తీసుకోవాలి, వీటన్నిటికీ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ స్కీమ్లో ఒక ఇంటి నుండి ఇద్దరు ఆడపిల్లలకి ఈ స్కీమ్ని తీసుకునే అవకాశం అనేది ఉంది. ముగ్గురు ఉన్నట్టయితే మూడవ పాపకి ఈ స్కీమ్లో చేర్పించడానికి అవకాశం లేదు. ఇద్దరిని మాత్రమే ఈ స్కీమ్లో భాగంగా మనం చేర్పించే అవకాశం అయితే కలిగి ఉన్నాము. అదేవిధంగా బేబీ వయసు వచ్చేసి 10 సంవత్సరాలు మించకూడదు. 10 సంవత్సరాల లోపు వాళ్ళకి మాత్రమే చేసే అవకాశం ఉంది. ఈ స్కీమ్ యొక్క మెచ్యూరిటీ టైం 21 సంవత్సరాలు ఉంటుంది. ఒకవేళ మనం ఈ స్కీమ్లో జాయిన్ అయిన తర్వాత బేబీకి 18 ఇయర్స్ వచ్చాయి అనుకోండి, అప్పుడు మనం ఈ స్కీమ్లో నుండి విరమించుకోవాలి అనుకున్నా కూడా విరమించుకునే అవకాశం ఉంది. మనకి రావాల్సిన ఆ రోజుకి మనకి ఏదైతే ఇంట్రెస్ట్ రేట్తో రావాల్సిన అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని మనకి రిటర్న్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ స్కీమ్ని మనం ఎక్కడ చేసుకోవాలి, ఎక్కడ ఓపెన్ చేసుకోవాలి అంటే మీరు ఇండియన్ పోస్ట్ ఆఫీస్, మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్లో కానీ, లేదు అంటే ఆథరైజ్డ్ బ్యాంక్స్, పేరుగాంచినటువంటి బ్యాంక్స్ ఎస్బీఐ, యూనియన్ బ్యాంక్ ఇలాంటి బ్యాంకులలో కానీ మీరు ఈ స్కీమ్ని చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ స్కీములో ఎంత మనీ కడితే ఎంత వస్తాయి, మనం తమ్నైల్ పెట్టడం మీరు చూశారు, 70 లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి. అది 100కి 100% ట్రూ అండి. అది ఎంత కడితే వస్తాయి అని చెప్పేసి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మంత్లీ కంట్రిబ్యూషన్ అంటే మీరు ఈ స్కీమ్లో ఎంత పెడితే ఎంత వస్తుంది అని చెప్పేసి ఇక్కడ నేను వివరించడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ కాలం, లాస్ట్ కాలం ఈ రెండింటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనం మంత్లీ 500 రూపాయలు పే చేసామనుకోండి, 500 నెలకి 500 రూపాయలు కట్టినట్టయితే ఈ సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో భాగంగా మనకి మెచ్యూరిటీ 21 సంవత్సరాలు వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు 3,17,327 రూపాయలు అనేది మనకు మెచ్యూరిటీగా 21వ సంవత్సరం అనేది రావడం జరుగుతుంది. ఇది 500 రూపాయలు జమ చేసిన వాళ్ళకి. అదేవిధంగా 1000 రూపాయలు జమ చేసిన వారికి, నేను చెప్పేది నెలవారీ జమ, నెలకి 1000 రూపాయలు ఎవరైతే ఈ స్కీమ్లో భాగంగా జమ చేస్తారో 6,34,654 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా 1500 జమ చేసిన వారికి 9,51,981 రూపాయలు వస్తుంది. 2000 జమ చేసిన వారికి 12,69,307 రూపాయలు, 2500 జమ చేసిన వారికి 15,86,634, 3000 జమ చేసిన వారికి 19,03,961, 4000 జమ చేసిన వారికి 25,38,615, 5000 జమ చేసిన వారికి 31,73,268, 6000 జమ చేసిన వారికి 38,07,922, 7000 జమ చేసిన వారికి 44,42,576, 7500 జమ చేసిన వారికి 47,59,903, 8000 జమ చేసిన వారికి 50,77,229, 9000 జమ చేసిన వారికి 57,11,883, 10,000 జమ చేసిన వారికి 63,46,537, 11,000 జమ చేసిన వారికి 69,81,190, 12,000 జమ చేసిన వారికి 76,15,844, 12,500 జమ చేసిన వారికి 79,33,171, 12,500 అంటే సంవత్సరానికి 1,50,000 జమ చేసిన వారికి ఇక్కడ 79,000 రూపాయలు అనేది వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి చూపిస్తుంది. మనం తమ్నైల్ వచ్చేసి 70 లక్షలు అని పెట్టడం జరిగింది. దానికి గల రీజన్ ఏంటి అంటే ఇందులో ఇచ్చేటటువంటి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి 3 నెలలకి ఒకసారి సవరించడం జరుగుతుంది. ఒకసారి పెరుగుతుంది, ఒకసారి తగ్గుతుంది. సో ఒక అప్రాక్సిమేట్గా మనకి 70 లక్షలు పైన వచ్చే అవకాశం అయితే ఉంది. ఇందులో మనం సంవత్సరానికి 1,50,000 రూపాయలు కనుక సేవ్ చేసుకున్నట్టయితే మనకు 70 లక్షల పైన రూపాయలు వచ్చే అవకాశం ఈ పథకంలో భాగంగా ఉంది. దీని యొక్క వడ్డీ రేటు ప్రతి మూడు నెలలకి ఒకసారి సవరణ జరుగుతుంది. మనకి ఇలా కడుతూ వెళ్తున్న క్రమంలో అమ్మాయి పై చదువుల కోసం కానీ పెళ్లి కోసం కానీ ఎప్పుడైనా 21 సంవత్సరాలు కాకముందైనా కూడా ఈ పథకాన్ని విత్డ్రా చేసుకొని మన డబ్బుని మనం తీసుకునే అవకాశం కూడా ఉంది. ఈ పథకం 2015లో శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. చాలా అద్భుతమైన పథకం. ఆడపిల్ల అంటే బరువు అనుకునే ప్రతి ఒక్కరికి ఈ మధ్యకాలంలో ఆ విధమైన ఫీలింగ్ అయితే ఎవరికీ లేదు. ఇంకా కూడా ఎవరైనా ఏ విధంగా మనం అమ్మాయికి పెళ్లి చేయాలి, ఏ విధంగా చదివించాలి, కుటుంబ భారమంతా పడుతుంది అని చెప్పేసి ఆలోచించుకునేటటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ పథకంలో భాగంగా చేరండి. మీకు తోచినంత స్టార్టింగ్ వచ్చేసి 250 నుండి స్టార్ట్ చేసుకోవచ్చు ఈ పథకాన్ని. హైయెస్ట్ అమౌంట్ వచ్చేసి 1,50,000 కూడా ఈ పథకంలో భాగంగా పెట్టుకోవచ్చు. మీ యొక్క వీలుని బట్టి, మీ యొక్క స్తోమతను బట్టి, మీకు వచ్చే ఇన్కమ్ని బట్టి మీకు ఏ అమౌంట్ అయితే సూటబులో ఆ అమౌంట్కి తగ్గట్టుగా ఈ స్కీమ్ని ఓపెన్ చేసుకోండి. ఈ స్కీమ్లో హైయెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఉండడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాలు పంచుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోకి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. మీరు చేసినటువంటి ప్రతి కామెంట్కి కూడా నేను ఓపికతో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ వీడియోని చాలామందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, thank you very much.